ఇక ఆంధ్రజ్యోతి తీసుకుంటే పది సీట్లు ముప్పై ఐదు ఓట్లు ముప్పై ఐదు శాతం ఓట్లు అని చెప్పేసి బీజేపీ ఇంతకుముందు చెప్పుకున్నటువంటి వార్తను మాత్రమే ప్రధానంగా తీసుకొని రాసిరు. మరొకటి, అధికారంలోకి రాగానే కులగణన. తెలంగాణలో ఏమని ఫస్ట్ ఇప్పుడు చేసేది కులగణన మరి, లేకపోతే తెలంగాణలో ఏమని ఫస్ట్ ఇక్కడ అధికారంలోకి వచ్చారు కదా, ఇక్కడ కులగణన చేయరు ఫస్ట్ ఈ రాష్ట్రంలో. రాహుల్ గాంధీ వార్తను ప్రధానంగా తీసుకున్నారు. ఛార్జ్ షీట్లో ఈడీ ఛార్జ్ షీట్లో ప్రియాంక. రాత్రికి రాత్రే భూముల దోపిడీ, వందల కోట్ల విలువైన భూములకు సంబంధించిన తొంభై ఎనిమిది ధరణి దరఖాస్తుల పరిష్కారం ఒక్క రాత్రిలోనే. ఈ వ్యవహారం వెనుక గత ప్రభుత్వ పెద్దల పాత్ర. అర్ధరాత్రి క్లియరెన్సు, ఉదయాన్నే రిజిస్ట్రేషన్లు, జిల్లా కలెక్టర్ వేలిముద్రలు లేకుండానే అన్ని ఫైళ్ల క్లియరెన్సు ఎలా సాధ్యమన్న ప్రశ్నకు బదులేది? కేవలం ఆపరేటర్లపైనే చర్యలతోనే సరిపట్టేశారా? అక్రమాలపై ఇంకా గుట్టుగానే ఉన్న అధికార గణం. ఈ దందాపైన మందకొండిగా సాగుతున్న విచారణ. అబ్బో, భూదందా అంట. అయితే మొన్న ఈ velugu paper కూడా గట్లాంటి వార్తనే ఒకటి రాసింది నిన్నటి రోజున. నిన్నటి రోజున గిట్లాంటి వార్తనే రాసింది. అయితే ఇందులో వాస్తవం ఎంతవరకు ఉంది అదిగో లక్ష కోట్ల భూముల స్వాహ అని చెప్పేసి నిన్న రాసింది. ఇవాళ కూడా ఏం చేసిందంటే నిన్న నిన్న ఒకటి లక్ష రాస్తే బాగుండదని ఇవాళ ఒక ఇంకొక ఐదు లక్షలు పెంచింది. అంటే నిన్నటికి ఇవాళకి ఒక ఐదు లక్షలు పెరిగిపోతాయి. ఇక ఇక్కడ చూడండి, నిన్ననే లక్ష కోట్ల భూములు స్వాహ అయిపోయినాయి. ఇవాళ మొత్తం ఎంత అంటే ఇక చూడండి ఎనిమిది లక్షల కోట్లు, ఐదు కాదు, మొత్తం రాత్రికి రాత్రి ఏడు లక్షలు పెంచేసింది. నిన్న లక్ష కోట్ల భూమి స్వాహ, ఇవాళ ఎనిమిది లక్షల కోట్ల భూములు స్వాహ. ఉట్టి ఫిగరే కదా, మన పేపరు మన పెన్ను మన ఇంకు మనమే రాసేది, ఇష్టం వచ్చినట్టు రాసుకోవచ్చు. కాబట్టి నిన్నటికి ఇవాళకి ఏడు ఏడు లక్షల కోట్లు పెరిగినాయి. ఏడు వేల కోట్లు కాదు, ఏడు లక్షల కోట్లు. సో కాబట్టి అసలు ఇందులో వీళ్ళు రాస్తున్న వార్తల్లో వాస్తవం ఎంత, దీని వెనుక ఉన్నటువంటి వాస్తవాలు ఏంది అని వీళ్ళు వీళ్ళు ఆ ఏంది సర్వే నెంబర్లు ఊర్ల పేరుతో సహా రాసిర్రు. రాస్తే ఒక మిత్రుడు ఎవరో అసలు ఆ సర్వే నెంబర్ల కాడిపోయి ఎంక్వైరీ చేసిర్రు. ఒక్క నిమిషం, ఇగో ఈ మిత్రుడు ఎవరో వి సిక్స్ చేసినటువంటి సర్వే నెంబర్లు ఏడ ఉన్నాయని ఇట్లా పోయి ఎంక్వైరీ చేసిర్రు. ఇట్లా ఎంక్వైరీ చేస్తే ఏమొస్తుంది, ధరణిలో ఉండాలి కదా మరి. ఇప్పుడు పేర్లు మారితే ఆ డీటెయిల్స్ మనం కూడా చేయొచ్చు, ఎందుకంటే పేపర్ రాసిరు కాబట్టి. ఇట్లా చేస్తే అసలు ఆ సర్వే నెంబర్ లేదు, దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ లేవు లేవు ఇందులో. సేమ్ ఇట్లనే అన్నింట్లలో కూడా. ఇంకోటి ఉందా, ఇగో ఇది ఇది రాసిర్రు అని సర్వే నెంబర్లు ఇవన్నీ రాసిర్రు దీంట్లో మీద. ఈ సర్వే నెంబర్ల కోసం ఒకసారి పోయి ఎతికితే అసలు ఆ సర్వే నెంబర్లు లేవు, అవి లేదు, ఏది లేదు. అంటే వీళ్ళు ఎంత అభూత కల్పనలు చెప్తే కానీ నేను ఆడోడో బేకార్ గాడు రాస్తాడు, పేపర్లు పెట్టి చెప్తాడు టీవీల ముంగల. అవి పట్టుకొని ఈ వెలుగు లాంటి కరపత్రికలు ఏం చేస్తాయంటే గిట్లా లక్షల కోట్ల భూమి స్కాము లేకపోతే ఇది స్కాము అని చెప్పేసి రాస్తాయి. ఇప్పుడు ప్రభుత్వం నిజంగా వినదే కదా, మరి తేల్చాలి దాన్ని. నెల నెల సమయం తీసుకుంటారా, రెండు నెలల సమయం తీసుకుంటారా, ఆరు నెలల సమయం తీసుకుంటారా, సంవత్సరం సమయం తీసుకుంటారా, తీసుకొని నిజంగా ఎనిమిది లక్షల కోట్ల భూమి స్కామ్ జరిగి ఉంటే దాన్ని బయట పెట్టాలి.
బయట పెట్టాలి. అట్లే దీంతో పాటు ఈ వట్టి నాగులపల్లి అని చెప్పేసి కోకాపేట దగ్గర ఉంటుంది, అక్కడ కూడా మన రేవంత్ రెడ్డి గారి తమ్ముళ్ళు అన్నలు అందరు కలిసి చేసినటువంటి భూదందాలు కూడా అట్లనే బయట పెట్టాలి. అన్ని తీసుకొస్తే అర్థమైపోతుంది. అసలు రేవంత్ రెడ్డి గారు ఆర్టీఐ లేచి ఒక పెద్ద ఆఫీస్ ఏర్పాటు చేసి ఆర్టీఐని రైట్ టు ఇన్కమ్ రూట్ కింద మార్చుకొని చేసినటువంటి వ్యవహారం అనేది గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు రకరకాల ఆరోపణలు వచ్చినాయి. దాని మీద కూడా స్వచ్ఛందంగా విచారణ జరిపించుకోవాలి. అలాగే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా భూములని మింగితే వాళ్ళలో కూడా ఎవరెవరు ఎంతెంత మింగిరో కూడా చూపియాలి. ఇట్లా ఆడేదో ఉట్టిదే పేపర్లో ఎవడైనా రాసుకోవచ్చు, దాని మీద కాన్ఫిడెన్షియల్ అని పెట్టి ఓ రెండు రాసుకొని పెట్టి దాంట్లో అద్భుతంగా ఉన్నది మిత్రులారా ప్రజలారా చూస్తున్నారా ఎట్లా మింగిరు ఎట్లా మింగిరు అని. ఇవాళ అంగిలాగా చెప్తున్నా, ఇవాళ రాత్రికి రాత్రి దుబాయ్ ఎట్లా వారిపోయిండు, దేనికి పోయిండు దుబాయ్కి, ఢిల్లీకి ఎట్లా పోతున్నాడు, ఆ టికెట్ల పైసలు ఎటుకెళ్ళి వస్తున్నాయి, ఎటుకెళ్ళి వస్తున్నాయి, మీరు మీ దగ్గర సాయ పైసలు అడుకొని ఇన్ని అడుకొని ఇవాళ కోట్లకు పడగెట్టింది, కొన్ని వందల కోట్ల ఆస్తులు ఉన్నాయి వాని దగ్గర. సో కాబట్టి వాస్తవాలు తెలియాలి. ఇలా మీరు రాసినటువంటి అవి తీసుకొని చూస్తే ఇందులో ఎక్కడ కూడా దాంట్లోకి సంబంధించినటువంటి డీటెయిల్స్ లేవు. మరి మరి ఎక్కడ పోయినాయి అవి, ఏమైనా ఎట్లా మాయమైపోయినాయి మరి అవి? సో దానికి సంబంధించి తెలుసుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. ఇది ఇది కూడా అలాంటిదే, రాత్రికి రాత్రే భూములు మారినాయి అంటారు కదా, ఇది ఏదో ఒకటి మార్పియాలి. ఇప్పుడు ఇప్పుడు ఇన్ని రోజులు అవుతున్నా ఇంకా రైతు బంధు పైసలు పడలే. ప్రజలేమో ఊ అంటే ఎన్ని చెప్పినా అప్లికేషన్లు చెప్పినా ఏం చెప్పినా రైతు బంధు గురించి అడుగుతున్నారు. ఊర్లకు పోతే అదే అడుగుతున్నారు, ఇప్పుడు మన ఫోన్ లైన్ ఆన్ చేస్తే అదే అడుగుతున్నారు. కాబట్టి దాని నుంచి తప్పించుకోవాలి, దాని నుంచి జనాలను డైవర్ట్ చేయడం కోసము ఇట్లాంటిది భూదోపిడి స్కాములని, ఇట్లాంటి ఈ పుండాకోర్ రాతలు, ఇట్లాంటి రాతలన్నీ రాసి జనం మీద రుద్దేటువంటి ప్రయత్నం తప్ప ఇంకోటి ఏం లేదు. ఇంకా గత ప్రభుత్వం మీద కాకుండా ఇప్పుడు ప్రజల కోసం రాయ, గత ప్రభుత్వం నిజంగా తప్పు చేస్తుంటే వంద శాతం దాంట్లో బయట పెట్టండి, ఎలాంటి అనుమానం లేదు, అది దానికి సపోర్ట్ చేద్దాం. కానీ వాస్తవాలు చెప్పండి. ఇట్లా ఉంటుంది అనమాట లెక్క.